సభాధ్యక్షుడు, నాకు చాలా ప్రియమైన మిత్రుడు, ఇవాళ ఈ సందర్భంలో ఈ ప్రజాస్వామికమైన డిమాండ్కు సాహిత్య లోకం నుంచి ఒక ఐకాన్గా ప్రకాశిస్తున్న హాసిం, ఈ ఉదాత్తమైన ఉద్యమాన్ని విజయతీరం చేర్చిన సమున్నత నాయకుడు మందకృష్ణన్న, వేదిక మీద ఉన్న ఇతర విజ్ఞులైన పెద్దలు, అక్క విమలక్క, అపారమైన త్యాగానికి, శ్రమకి, పోరాటానికి, చైతన్యానికి ప్రతీకలైన వారసులైన మాదిగ జాతి చైతన్యానికి నమస్కారం. మనిషి బువ్వ తినడానికి ఎన్నో యుగాలు పట్టింది. తన బువ్వ తాను తినడానికి ఇంకా ఎన్ని యుగాలు పట్టాలి అన్నది ప్రశ్న. చిన్నప్పుడు ఈ అస్తిత్వ ఉద్యమాలు ఏవి లేనప్పుడు అణగారిన కులాల పట్ల ఒక ఆర్ద్ర హృదయాన్ని ఇచ్చింది, ఒక సానుభూతితో కూడిన ఒక సంస్కారాన్ని ఇచ్చింది జాషువా కవిత్వం. ఆయన జాతీయోద్యమ సందర్భంలోనే చాలా ముందు చూపుతో ఈ అట్టడుగు వర్గాల హృదయ స్పందనల్ని పద్యాలుగా రాసినాడు ఆయన. దాంట్లో ఒక పద్యం ఎందుకో నాకు చిన్నప్పటి నుంచి బాగా ఆ మనసులో గుర్తుండిపోయింది. చాలా 6-7 తరగతులు ఉన్నప్పుడు చదువుకున్న పద్యం. చాలా పద్యాలు, జాషువా పద్యాలు అన్నీ కూడా నిరంతరం మనసులో మెదులుతూనే ఉంటాయి. ఒక పద్యంలో ఆయన ఈ దళిత జాతికి, అంటరాని కులాలకు ఈ దేశం రుణగ్రస్త అంటాడు, బాకీ పడి ఉన్నది ఈ దేశం అంటాడు. ముప్పు ఘటించి వీని కులమున్ కలిమిన్ కబళించి దేహమున్ పిప్పియునర్చు ఈ భరతవీరుని పాదము కందకుండగా చెప్పులు కుట్టి జీవనము సేయును గాని నిరాకరింపలేదెప్పుడు. చెప్పులు కుట్టి జీవనము సేయును గాని నిరాకరింపలేదెప్పుడు. అప్పు వడ్డది సుమి భారతావని వీని సేవకున్నన్నాడు. తరతరాలకు తీరని అప్పు పడ్డది ఈ దేశం ఈ కులాలకి అని అన్నాడు ఆయన.
రుణగ్రస్త అయి ఉంది ఈ దేశం అని. నాకు ఇప్పుడు ఏమనిపిస్తుంటుందంటే ఇవాళ ఉన్న పరిస్థితిని చూస్తుంటే భాగవతంలో మనందరికీ వామనుడి కథ తెలుసు. వామనుడు 3 అడుగులు దానం అడిగి ముల్లోకాలను ఆక్రమించాడు ఆ కథలో. కానీ ఇవాళ దళిత ఉద్యమం పరిస్థితి ఎట్లా ఉందంటే మీరు ముల్లోకాలను అడగడం ప్రారంభించారు. భూమి మీద హక్కు, సంపద మీద హక్కు, రాజ్యాధికారం దగ్గర మొదలయ్యి 3 అడుగుల నేల దగ్గరనే ఘర్షణ చేయాల్సి వస్తుంది. ముల్లోకాల్ని ఆక్రమించాల్సిన స్థితి నుంచి 3 అడుగుల దగ్గరనే ఘర్షించవలసి వస్తుంది. పాయసాన ఏదో తినేవాళ్ళకి, జీడిపప్పు తినేవాళ్ళకి మా గంజిలోని మెతుకు మీద గులుగుడెందుకు అని రాసినాడు ఒక కవి. ఇవాళ ఆ గంజిలో ఉన్న మెతుకుల దగ్గరనే ఉంది ఘర్షణ. ఇంకా ఆ ఘర్షణనే చేయవలసి వస్తుంది. ఇవాళ నిజంగా దళిత జాతి ఉమ్మడి పోరాటం, దళిత జాతి సాధించవలసినటువంటి సుదూర లక్ష్యాలు, విశాలమైన లక్ష్యాలు సాధించడానికి ఒక ఐక్య ఉద్యమం అవసరం. ఆ ఐక్య ఉద్యమానికి పునాది వర్గీకరణ. వర్గీకరణ జరిగితేనే ఆ ఐక్య ఉద్యమానికి పునాది పడుతుంది. అంబేద్కర్ మహాశయుడు స్వాతంత్ర పోరాటానికి సమాంతరంగా సామాజిక న్యాయ ఉద్యమాన్ని నడిపి ఈ దేశంలో ఉన్న ఈ అణగారిన కులాల స్థితిగతుల్ని బలంగా వాటికి ఒక వాదననిచ్చి, ఒక రూపాన్నిచ్చి, చదువుని ఆయుధంగా చేసుకొని ఒక వాదనిచ్చి, ఒక రూపం ఇచ్చి ఒక చట్టబద్ధమైన హక్కుల్ని సాధించాడు. 15% వాటాన్ని సాధించాడు, రిజర్వేషన్ని సాధించాడు. ఆ రిజర్వేషన్ పంపిణీలో ఉన్న అసమానతల వల్ల ఆ మహాశయుడు కోరుకున్నది, ఆయన నిజంగా ఆయన ఆశించింది ఈ నిచ్చెన మెట్ల కుల వ్యవస్థలో చిట్ట చివరి వ్యక్తికి సమాన హక్కులు, సమాన గౌరవం లభించడం ఆయన కోరుకున్నాడు. కానీ రిజర్వేషన్లలో ఉన్న అసమానతల వల్ల ఆ అంబేద్కర్ ఆశయం పరిపూర్ణం కాలేదు. ఆ వైఫల్యంలోంచి తలెత్తిన ఉదాత్తమైన ఉన్నతమైన ఉద్యమమే mrps ఉద్యమం. అక్కడ ఒక నిజంగా అంటే పీడిత వర్గాలు ప్రశ్నించినప్పుడే మనం ప్రజాస్వామ్య పరిమితులు మనకు అర్థమవుతాయి. నిజంగా mrps ఒక ఉదాత్తమైనటువంటి డిమాండ్, ఒక గొప్ప ప్రజాస్వామిక సంస్కారాన్ని ఇచ్చింది ఈ సమాజానికి. నేను గర్వపడతాను, ఎందుకంటే ఈ ప్రజాస్వామిక ఉద్యమం తెలంగాణ నేలలో పుట్టినందుకు, తెలంగాణ బిడ్డడే దీనికి నాయకత్వం వహించినందుకు నేను గర్వపడతాను.
అంటే ప్రపంచానికి ఆయన అన్నాడు, ఎవరు మన మఖ్దూమ్ అన్నాడు, దియారే హింద్ కా ఓ రాహోబర్ తెలంగాణ, బులా రహా హై బాసింతే దిగర్ హై తెలంగాణ, బనా రహా హై నయి సహర్ తెలంగాణ, ఓ ఇంక్విలాబ్ కా పైగంబర్ హై తెలంగాణ అన్నాడు. అంటే విప్లవ ప్రవక్త తెలంగాణ అన్నాడు, విప్లవాలకి ప్రవక్త, విప్లవాలకు జన్మభూమి తెలంగాణ అన్నాడు. దాన్ని సార్థకం చేస్తూ ఈ నేల నుంచి ఉద్భవించిన నాయకత్వం ఓ ఉదాత్తమైన ఉద్యమాన్ని నిర్మించి ఈ దేశానికి దిగ్దర్శనం చేసింది, దిక్సూచిగా నిలిచింది. ఆ నాయకుడు మందకృష్ణన్న. ఆ ఉద్యమం వర్గీకరణ ఉద్యమం. ప్రజాస్వామ్యాన్ని ఒక సూక్ష్మ స్థాయిలో కూడా అమలు చేయటం, సామాజిక న్యాయాన్ని సూక్ష్మ స్థాయి వరకు తీసుకోవడం, అతి అట్టడుగు స్థాయి వరకు తీసుకోవడం అనే ఒక విశాలమైనటువంటి లక్ష్యాన్ని, సంస్కారాన్ని ప్రకటించింది వర్గీకరణ డిమాండ్. నిజంగా నాకు అప్పటి వరకు మాస్తి అని ఒక కులం ఉంటుంది తెలియదు ఈ ఉద్యమం వచ్చేంత వరకు. ఇది కేవలం మాదిగల కోసం జరిగిన ఉద్యమం కాదు, ఇది మాదిగ ఉపకులాల ముందుకు తీసుకొచ్చింది. అత్యంత దీనమైన స్థితిలో, కడు హీనమైనటువంటి స్థితిలో జీవిస్తున్న కులాల జీవితాలను ముందుకు తీసుకొచ్చింది. అంటే ఒక కొత్త ఎరుకనిచ్చింది. ఇవాళ అమల్లో ఉన్న ప్రజాస్వామ్యం ఎంత పరిమితులతో ఉన్నది, మనం కనీసం కంటితో చూడని, ఆ దుఃఖం ఏంటో వినని, మనం తెలవని ఈ సమూహాలు ఉన్నాయని చెప్పే ఒక ఎరుకను, ఒక జ్ఞానాన్ని ఇచ్చింది ఈ ఉద్యమం. నాకు అప్పటి వరకు తెలియదు, నాకు నిజంగా కూడా మాస్టి అనే ఒక కులం ఉంటుందని తెలియదు, రెల్లి అనే ఒక కులం ఉంటుందని తెలియదు, దక్కలి వాళ్ళు అంత హీనంగా చూడబడతారని, అంత దయనీయ స్థితిలో జీవిస్తున్నారని తెలిసింది మాదిగ దండోరా ఉద్యమం వల్ల. ఈ తెలంగాణ నేలలో పుట్టినందుకు, ఇక్కడ ప్రగతిశీల ఉద్యమాలతో ఎంతో కొంత సంబంధం కలిగి ఉన్నందుకు, ముఖ్యంగా మాకు సిద్దిపేటలో సిద్ధారెడ్డి గారు మంజీరా రచయితల సంఘం ఆ నీడలోకి వచ్చినందుకు, మాధవత భావుకత మా వస్తు శిల్పాలు జీవితపు విలువలే మాలంకారాలు, సమభావ సంస్కృతులే మారమ్య హర్మ్యాలు, మాటలై బాటలై మార్మోగు పాటలై మంజీర రచయితల సంఘం మాది అని రాసుకున్నా. సమభావ సంస్కృతులే మా రమ్య హర్మ్యాలు, సమభావం వెల్లివిరియాలి, సమన్యాయం లభించాలి అనే ఒక ఆదర్శాన్ని ఆ సంస్థ మాకు ఇచ్చింది కనుక, ఆ సంస్కారాన్ని మాకు ఇచ్చి, ఆ చైతన్యాన్ని ఇచ్చింది కనుక చాలా తొలి దశలోనే, ఉద్యమం ప్రారంభమైన దశలోనే మేము మరసం పక్షాన సంఘీభావాన్ని ప్రకటించాము. మా సిద్దిపేట ప్రాంతంలో దండోరా నుంచి జరిగిన అనేక సభలలో నేను పాల్గొన్నాను. అది నాకు చాలా అంటే జీవితానికి సంబంధించిన ఒక సార్థకతగా, ఒక గర్వకారణంగా నేను భావిస్తాను. గుర్రాల శ్రీనివాస్ మాదిగా మా దగ్గర ఆయన నాకు అప్పుడే ఒకసారి నేను దుబ్బాకలో ఒక సభ జరిగితే ఆ రోజు మేరీ మాదిగా ఎద్దు కూర చిన్నోడే ఎంత ముద్దుగున్నోడే అని పాడింది.
ఆ పాట నాకు ఎంత నచ్చిందో అప్పుడు తెలియదు నాకు అది, ఎందుకంటే నేను పుట్టిన సామాజిక నేపథ్యం వేరు. నిచ్చెన మెట్ల కుల వ్యవస్థలో పైన బ్రాహ్మణ కులంలో పుట్టిన, అందుకేనేమో బహుశా ఇవాళ నన్ను ఆఖరు ఉపన్యాసకుడిగా పెట్టిండు కాశీ. అది సామాజిక న్యాయం అని భావించినాడు ఆయన. అంటే ఈ సభ సంపూర్ణంగా సామాజిక న్యాయాన్ని సాధించింది అనడానికి ఇది కూడా ఒక తార్కాణమే అనమాట. కానీ అట్లా నాకు ఒక కొత్త సంస్కారాన్ని, ఒక కొత్త జీవితాన్ని, ఒక కొత్త ప్రపంచాన్ని పరిచయం చేసింది ఈ ఉద్యమం. సమాజాన్ని మరింత ప్రజాస్వామికీకరించింది. అత్యంత పీడితులు, అత్యంత బలహీనులు చేసిన అత్యంత బలమైన పోరాటం దండోరా వచ్చింది. అత్యంత పీడితులు, అత్యంత బలహీనులు చేసినటువంటి ఒక బలమైన ఉద్యమం ఈ ఉద్యమం. నిజంగా ఎంత ఘర్షణ పడ్డారు, ఎంత వేదనను అనుభవించారు, ఒక కన్నీటి ఉప్పెన ఉన్నది ఈ ఉద్యమం కనుక. ఇవాళ కృష్ణన్న ఆ పాట వింటూ మీరందరూ చప్పట్లు కొడుతుంటే నాకు నిజంగా ఆ కన్నీటి ఉప్పెననే ఇక్కడ ఒక కుంభవృష్టి అయి కురుస్తున్నట్టుగా అనిపించింది. అంటే ఒక గడ్డగట్టిన దుఃఖం ఉన్నది, మామూలు దుఃఖం కాదు, చాలా గడ్డగట్టిన దుఃఖం ఉంది. ఒక అమరత్వం ఉంది. అమరత్వం ఆరాధనీయమైంది, అమరత్వం మనందరికీ కూడా చాలా సమున్నతమైంది. కానీ అమరత్వం వాంఛనీయం అనుకోం మనం. కనుక ఆ దుఃఖం ఉంది, ఆ ఘర్షణ ఉంది, ఆ పోరాటం ఉంది. ఎన్ని ఒడిదుడుకుల్ని అనుభవించారు, ఎన్ని కల్లోలాలను అనుభవించారు. నేను ఇంతకుముందే కృష్ణన్నతో అంటున్నా, తన యావత్ జీవితం ధారపోసింది కృష్ణన్న. అంతో నేను అన్నది ఏంటంటే, అన్న నేను చాలాసార్లు కృష్ణన్నని కాదు, నాకు ఆయనలో గొప్పగా నచ్చే లక్షణం. సరే, మాదిగా అన్న పదాన్ని నిజానికి ప్రతి ఉద్యమం చేరిన లక్ష్యాన్ని బట్టే మనం చూస్తాం, కానీ ప్రాసెస్లో కూడా అది చాలా అద్భుతమైన విజయాల్ని సాధిస్తుంది. అట్లా సాధించింది ఒక న్యూనతకు పర్యాయంగా ఉన్నటువంటి పదాన్ని ఒక సమున్నతమైన ఆత్మగౌరవానికి ప్రతీకగా ఆయన మార్చాడు. మాదిగా అన్నదాన్ని ఇంతకుముందు కె శ్రీనివాస్ గారు చెప్పినట్టు ఒక కిరీటం లాగా ధరించారు. అది ఒక అసాధారణమైనటువంటి మార్పు సమాజంలో. మనకు ఆ మార్పు జరుగుతున్నప్పుడు మామూలుగా అనిపిస్తుంది. ఒక పర్వతాన్ని పెకిలించి అవతల బారేయటం అది మామూలు విషయం కాదు. అప్పటి వరకు ఉన్న ఒక సామాజిక నిర్మాణాన్ని ఇట్లా మార్చి పారేయడం, ఒక సామాజిక ఒక కల్చర్ని మార్చేయడం, అప్పటిదాకా ఉన్నటువంటి ఒక భావజాలాన్ని తలకిందులు చేయడం, అట్లా ఒక అద్భుతమైన ఫీట్ చేశాడు ఆయన చరిత్రలో, ఒక అద్భుతమైన పరిణామాన్ని సృష్టించాడు. అది ఒక విజయం. ఆయన ఎప్పుడు చూసినా కానీ నాకు చాలా గొప్పగా అనిపించింది ఏంటంటే, నిజంగా అంటే అది ఒక గొప్ప నాయకుడి లక్షణం. ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా ఆయన గొంతులో నేను ఒక్కసారి కూడా సెల్ఫ్ పిటిని వినలేదు, ఎప్పుడు కనబడలేదు. ధాటిగా మాట్లాడడమే, ఓ నైతిక బలంతో మాట్లాడడమే అనమాట.
దట్టించి మాట్లాడడమే. ఏ విషయం గురించి మాట్లాడినా ఆయన అంత ఖండితంగా మాట్లాడతారు, అంత ఖచ్చితంగా మాట్లాడతారు. దాని వెనుక ఉన్న నైతిక బలం, ఈ డిమాండ్ ఉన్నటువంటి నైతిక బలం ఆయన చేత అట్లా మాట్లాడించింది. ఎప్పుడు కుంగుబాటు కనబడలేదు. నిజానికి మామూలు ఆటుపోట్లు రాలేదు కదా ఉద్యమంలో. ఒక దశ ఇంక అయిపోయింది అనిపించింది. సుప్రీంకోర్టు తీర్పు తర్వాత ఇంకేముంది, ఇంక అయిపోయింది, అసలు దారి తెన్ను కనబడనటువంటి పరిస్థితి. నేను ఇంతకుముందే అన్నాను, అంటే ఒక సమస్య కూడా ఎట్లా ఉంటుందంటే ఒక దశ దాటిన తర్వాత చెప్తుంటే కూడా ఎవరు వినరు. ఇక నేను జయశంకర్ గారిని అడిగాను, 69 ఉద్యమం అయిపోయిన తర్వాత ఆ గ్యాప్లో మీ పరిస్థితి ఏం సార్ అని అడిగాను. అంటే చెప్తే వినేటోడు ఎవడు లేడు. తెలంగాణ జరుగుతున్న అన్యాయము ఇవన్నీ చెప్దామంటే వినేవాడు ఎవడు లేడు. రిసీవింగ్ ఎండ్ అనేది లేదు. విజయం వచ్చినప్పుడు చాలా మంది వస్తారు, హర్షధ్వానాలు మిన్నుముట్టుతాయి, చప్పట్లు తరుస్తారు, ఆ విజయాన్ని చాలా మంది సొంతం చేసుకుంటారు. కానీ అపజయం వచ్చినప్పుడు చాలా గాఢాంధకారం వల్ల ఉంటుంది పరిస్థితి. ఆ సమయంలో ఎవరు ఆ అండదండ మెల్లమెల్లగా పక్కకున్న వాళ్ళంతా తొలగిపోతుంటారు, మెల్లమెల్లగా అసలు నిజానికి పరాజయంలోనే మరింత బలాన్ని ఇవ్వాలి, అపజయ సందర్భాల్లోనే మరింత గట్టిగా నిలబడాలి. కానీ ఆ సమయంలోనే మనుషులు వీడిపోతుంటారు. కానీ ఆ సందర్భాల్లో కూడా పిసరంత కుంగుబాటును కూడా ప్రదర్శించలేదు కృష్ణ. ఆవ గింజంత కుంగుబాటును కూడా ఆయన ఎప్పుడు ప్రదర్శించలేదు. నాకు మన కరీంనగర్ మానేరు బ్రిడ్జ్ మీద ఫాదర్ ఒక ఆయన బైబిల్ పెట్టుకొని చదువుతుండేవాడు. ఎవరు విన్నా వినకున్నా ఆయన బైబిల్ చదువుతూ ఉండేవాడు. ఒక దశలో ఎవరు విన్నా వినకున్నా కృష్ణన్న తన డిమాండ్ తాను వినిపిస్తూ పోయాడు, చెప్తూ పోయినాడు అంతే. ఒక రోజు వస్తుందని తెలుసు, ఎందుకంటే ఆ డిమాండ్కున్న న్యాయస్ఫూర్తి, ఆ డిమాండ్కున్నటువంటి నైతిక శక్తి వల్ల ఒక రోజు వస్తుందని తెలుసు. ఆ రోజు కోసం ఓపిగ్గా వేచి చూశాడు. ఆ వేయి పున్నముల వెలుగు కోసం నిరీక్షిస్తూ నిలబడ్డాడు, నిరీక్షిస్తూ నిలబడ్డది ఈ జాతి. నిజంగా కూడా అద్భుతమైన సంయమనంతో నడిపారు. కె శ్రీనివాస్ గారు చెప్పినట్టు చాలా సృజనాత్మకంగా, చాలా నూతనమైన పోరాట రూపాలతో చాలా యుద్ధశీలంగా ఈ ఉద్యమాన్ని నడిపారు. ఆ యుద్ధ స్ఫూర్తిని మాత్రం ఎప్పుడూ నిలబెట్టుకున్నారు. అందుకు మీ అందరికీ కూడా నేను హృదయపూర్వకంగా మనసారా అభినందిస్తున్నాను. నిజానికి ఒక ఇప్పుడు నాకు చాలా మంది కూడా అప్పటి నుంచి పోలుస్తూ వస్తున్నారు, తెలంగాణ ఉద్యమంతో పోలుస్తూ వస్తున్నారు. నిజంగా అట్లానే అనిపిస్తుంది, ప్రతి సందర్భంలో ఒక పోలిక కుదురుతున్నట్టు అనిపిస్తుంది. తెలంగాణ ఉద్యమంలో కూడా అన్ని పార్టీలు అనుకూలమే. చివరికి ఆంధ్ర ప్రాంతంలోనే పుట్టి వేర్లు అక్కడనే ఉండి కొమ్మలు రెమ్మలు మాత్రమే ఇక్కడ ఉన్న తెలుగుదేశం పార్టీ కూడా అనుకూలంగా తీర్మానం చేసింది. ఎక్కడ ఏ అడ్డంకి లేనట్టే ఉంటది, కానీ తెలంగాణ రాదు.
సరిగ్గా ఎన్నికలకు ముందు అన్ని పార్టీలు జై తెలంగాణ అంటాయి, ఎన్నికలు అయిపోగానే అన్ని నై తెలంగాణ అంటాయి. ఇట్లాంటి ఒక విచిత్రమైన పరిస్థితి, ఒక మాయాజాలం కమ్మి ఉండేది. సరిగ్గా దండోరా కూడా విస్తృతమైన మద్దతు కూడా కట్టింది. అది అసాధారణమైన మద్దతు. నేను ఇటువంటి మద్దతును, ఇంత సంఘీభావాన్ని అటు తెలంగాణ ఉద్యమానికే చూసినా, మళ్ళీ దండోరా ఉద్యమానికే చూసినా. చరిత్రలో ఇటువంటి ఉద్యమాలు అపూర్వం. బహుశా ఇంతటి సాలిడారిటీ మనం చూడం, ఇంత విశాలమైన ప్రజారాశుల నుంచి మద్దతు. ఆయన అట్లా జయశంకర్ గారు అనేవాళ్ళు ఆర్ఎస్ఎస్ నుంచి ఆర్ఎస్యు వరకు అని, కృష్ణన్న కూడా అదే సాధించారు. ఆర్ఎస్ఎస్ నుంచి ఆర్ఎస్యు వరకు, విప్లవ పార్టీల నుంచి మోడీ దాకా అందరూ ఈ ఉద్యమాన్ని సమర్థించిన వాళ్లే, ఈ డిమాండ్ యొక్క వెనుక ఉన్న న్యాయాన్ని గుర్తించిన వాళ్ళే. అంత సమ్మతిని ఆయన కూడగట్టాడు. దానికోసం ఆయన ఎన్ని పాటలు పడ్డాడో, ఏ ఏ మనుషుల్ని ఎట్లా బతిలాడిండో, కడుపుల తలకాయ పెట్టిండా, కన్నీళ్లు పెట్టుకున్నాడా, ఏం చేసిండు, ఏం చేసినా అది ఈ జాతి కోసం చేసిండు, ఈ జాతి అభ్యున్నతి కోసం చేసిండు, ఈ జాతి న్యాయమైన హక్కుల కోసం చేసిండు. ఆ కనీస హక్కుల కోసం, న్యాయమైన, చాలా ప్రజాస్వామికంగా రాజ్యాంగబద్ధంగా రావాల్సిన హక్కుల కోసం కూడా నెత్తురు ధారపోయాల్సి రావడమే ఈ దేశంలో ఉన్న విషాదం. ఇది పాలక వర్గాలు సృష్టించిన ఒక భయంకరమైన స్థితి. అత్యంత సహజ సిద్ధమైనటువంటి న్యాయం కోసం, హక్కుల కోసం, రాజ్యాంగం ప్రసాదించిన హక్కుల కోసం కూడా, ఆ సమానత్వం కూడా నెత్తురు పారించాల్సి రావడం అనేది ఈ దేశంలో ఉన్నటువంటి విషాదం. తెలంగాణ ఉద్యమం ఎన్నికలు మాధ్యమంగా రాజకీయ యుద్ధం చేసింది, మీరు న్యాయ పోరాటం చేశారు. న్యాయపరంగా దాన్ని ఎంత దూరం తీసుకోవాలో అంత దూరం తీసిపోయి ఇవాళ దీనికి ఉన్న అన్ని అవరోధాలు తొలగిపోయి విజయం అంచుల దగ్గర నిలబెట్టగలిగింది నాయకత్వం, మీ అందరి పోరాటం కూడా వాళ్ళు ఆ స్థితిలోకి తీసుకొచ్చినారు. ఇక ఇప్పుడు ఈ నిర్ణయం ఇర్రివర్సబుల్, ఈ తీర్పు ఇర్రివర్సబుల్, దీన్ని ఎవరు ఇంకా వెనక్కి తిప్పలేరు. ఇంకా ఇప్పటికీ ఏదో మాట్లాడుతూ ఉన్నారంటే అది ఏదో మన ఏదో గత జల సేతు బంధనం లాంటిది. ఇంతకుముందు కృష్ణానందతో మాట్లాడుతుంటే అనిపించింది, తెలంగాణ ఉద్యమం చివరిలో కూడా కొన్ని మాటలు వచ్చేవి, రాయల్ తెలంగాణ చేయండి, లేకుంటే యూటీ చేయండి. ఇప్పుడు కూడా అట్లాంటి ప్రతిపాదనలే వస్తున్నాయి. అట్లాంటి ఒక వాతావరణమే ఉంది. 2004లో ఇస్తామన్న తెలంగాణ 2014 వరకు ఇవ్వకపోవడం వల్ల సమాజం చాలా క్షోభను అనుభవించింది, చాలా ప్రాణ నష్టం జరిగింది. నేను ఇవాళ కోరుకునేది ఏంటంటే అటువంటి ఒక అనవసరమైన జాప్యం, ఆలస్యం ఇక ముందు ఈ జాతిని గురి చేయొద్దని చెప్పి నేను కోరుకుంటున్నాను.
దానివల్ల చాలా విషాదాన్ని అనుభవించింది, చాలా ఒక దుఃఖాన్ని, ఓ నరకాన్ని అంతా కూడా అనుభవించింది. అట్లాంటి స్థితిలోకి ఈ జాతిని నెట్టివేయద్దని చెప్పి మాత్రం ఈ ప్రభుత్వాన్ని కోరుతున్నాను. ఇప్పుడు ఇది సబ్జుడిస్ కాదు, తీర్పు వచ్చేసింది, ఏ అడ్డంకులు లేవు, రాష్ట్రాలకు సుప్రీంకోర్టు అధికారం ఇచ్చింది. ఎంపిరికల్ డేటాకు సంబంధించినటువంటి ఆ కృషి ఏదో, ఆ పరిశ్రమ ఏదో, ఆ ప్రయత్నం ఏదో, శోధన ఏదో, సర్వే ఏదో జరిగిపోయింది. కమిషన్ వేశారు, కమిషన్ 60 రోజుల్లోనే రిపోర్ట్ ఇమ్మన్నారు, వాళ్ళు 100 రోజులు అయిపోయింది, ఇంకా అతిగతి లేనటువంటి పరిస్థితి ఉన్నది. ఈ దశలో దీన్ని సాగదీయకుండా రకరకాల కారణాల చేత సాగదీసేటువంటి ప్రయత్నం చేయకూడదని మాత్రం ఇవాళ ఉన్న ఈ ప్రభుత్వ వ్యవస్థని నేను హెచ్చరించదలుచుకున్నాను, విజ్ఞప్తి చేయదలుచుకున్నాను. అప్పుడు కూడా ఏం జరిగిందంటే, నిజానికి ఆంధ్ర తెలంగాణ విడిపోవాల్సిన సందర్భంలో ఆంధ్ర ప్రాంత సమస్యల్ని ఎజెండా మీదకి తేకుండా సమైక్యవాదం సమైక్యవాదం అని మొండిగా వాదించడం వల్ల ఆ ప్రాంతానికి కూడా ఆ ప్రాంత సమస్యల గురించి జరగాల్సిన చర్చ జరగకుండా పక్కకు పోయినటువంటి పరిస్థితి ఉన్నది. ఇవాళ కూడా మళ్ళా అటువంటి పరిస్థితి ఈ ఉద్యమంలో రావద్దని కోరుతూ రేవంత్ రెడ్డి గారు ప్రకటించారు, నేను సత్వరమే దీన్ని అమల్లోకి తెస్తా అన్నారు. దాన్ని నిలబెట్టుకొని ఏమాత్రం ఆలస్యం చేయకుండా.